NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనము డిఎస్సి ఎస్జిటికి సంబంధించి నవచైతన్య కాంపిటీషన్స్ ప్రారంభించబోతున్నటువంటి డివిజనల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నవచైతన్య కాంపిటీషన్స్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం ఇప్పటికే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరిగింది. అలాగే సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఇప్పటికే పూర్తి చేసుకున్నారో సిలబస్ని చదవడము, వారి కోసం డివిజనల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఇప్పటికే మా వద్ద చాప్టర్ వైజ్ పరీక్షలు, సబ్జెక్ట్ వైజ్ పరీక్షలు పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థుల కోసం, లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం, అలాగే ఇప్పటికే రివిజన్ పూర్తి చేసుకుని గ్రాండ్ టెస్టులు రాయాలనుకునేటువంటి అభ్యర్థుల కోసం నవచైతన్య కాంపిటీషన్స్ ఈ డివిజనల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ పరీక్షలు మీరు ఎప్పుడు తీసుకున్నా DSC 2025 ముగిసే వరకు నవచైతన్య ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్ ద్వారా అందుబాటులో ఉంచుతాము. అక్కడ నుంచి మీరు రాసుకోవచ్చు. DSC SGT long term ప్యాకేజ్లో ఇప్పటికే చేరినటువంటి అభ్యర్థులకు కానీ, లేదు ఇప్పుడు చేరాలనుకుంటున్నటువంటి అభ్యర్థులకు కానీ ఈ పరీక్షలు ఆ ప్యాకేజ్లో భాగంగానే లభిస్తాయి. ఈ ప్యాకేజ్లో భాగంగా ప్రతి పరీక్ష 160 మార్కులకు DSC ప్యాటర్న్లో నిర్వహించడం జరుగుతుంది. ఏ పరీక్ష ఏ సిలబస్ మీద ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ పీడిఎఫ్లో ఇవ్వడం జరిగింది. ప్రతి పరీక్షని 5 సార్లు రాసుకునే అవకాశం ఇవ్వడంతో పాటుగా పరీక్ష ముగిసిన వెంటనే మీరు మార్కులు, ర్యాంకులు, ఇతర వివరాలన్నింటినీ కూడా ఇవ్వడంతో పాటుగా మీతో పోటీగా రాసినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి మార్కులు వారి జిల్లా వివరాలతో సహా చూపించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి మొత్తంగా 8000 ప్రశ్నలతో కూడినటువంటి ఈ సిరీస్ని మీరు 600 రూపాయలు చెల్లించి రాయొచ్చు. లేదు లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో చేరినట్లయితే ఇవి కాకుండానే ఈ ఎగ్జామ్స్తో పాటుగా అదనంగా మీకు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, డివిజనల్ టెస్ట్లు వస్తాయి. దాంతోపాటుగా ఫైనల్గా గ్రాండ్ టెస్ట్లు మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు యాక్టివేట్ అవుతాయి. సో 1000 రూపీస్ పే చేసి వదిలేసినట్లయితే మీరు అప్ టు DSC వరకు మనం ఇచ్చేటువంటి అన్ని రకాల ప్యాకేజీలు మీరు అందుకునే అవకాశం ఉంటుంది ఎస్జిటికి సంబంధించినవి. అలా కాదు, లేదు ఈ సిరీస్ మాత్రం సరిపోతుంది నాకు అనుకుంటేనేమో 600 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో యాప్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి వివరాలన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనిపించడం జరుగుతుంది. సో వీటన్నింటినీ కూడా చూడొచ్చు. అలాగే మన కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే చేయడం జరిగింది, 9640717460. మీకు ఏదైనా వివరాలు కావాలి అన్నట్లయితే 9640717460 నెంబర్కి నేరుగా కాల్ చేసి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. నవచైతన్య కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ యాప్ మీకు ప్లే స్టోర్లో లభిస్తుంది. వెళ్ళి ప్లే స్టోర్లోకి వెళ్ళి నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ అని చెప్పి వెతికి డౌన్లోడ్ చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వాట్సాప్ గ్రూప్ కోసం కూడా నవచైతన్య కాంపిటీషన్స్ నెంబర్ ఇందాక డిస్ప్లే చేసాము, 9640717460 నెంబర్కి వాట్సాప్ గ్రూప్ లింక్ అని చెప్పి పంపిస్తే మీకు రిప్లై పంపుతారు. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్లో మనం క్వాలిటీ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇస్తూ ఉన్నాము. కాబట్టి యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఏ జిల్లా నుంచి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక సిలబస్ షీట్ కనుక గమనించినట్లయితే డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 1, సో మొదటి గ్రాండ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది స్క్రీన్ మీద. సో ఈ మొత్తం సిలబస్ మీద డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 1 అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. సో ఓవరాల్గా మనం డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి సిలబస్ని భాగాలుగా చేసి నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఒక్కొక్క భాగం అనేటువంటిది ఇందులో ఉంటుంది. సో చూసినట్లయితే డే 1 24వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. 24/2/2025న మీకు ఎగ్జామ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన ఎగ్జామ్ అప్ టు DSC వరకు యాక్టివ్గానే ఉంటుంది. మళ్ళీ రిమూవ్ చేయడం ఏమి ఉండదు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రాసుకోవచ్చు. జస్ట్ ఏంటంటే ఎగ్జామ్ ఓపెన్ చేసేటువంటి డేట్ మాత్రం 24వ తారీఖు నుంచి ఓపెన్ అవుతుంది. సో ఇందులో జనరల్ నాలెడ్జ్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి అనే టాపిక్ మీద, పిఐఈ వచ్చేసి ప్రాచీన కాలంలో విద్యా విధానము, తొలివేద కాలము, మలివేద కాలపు విద్యా వ్యవస్థ, మధ్యయుగంలో విద్యా విధానము అనే టాపిక్ మీద, అలాగే సైకాలజీ విషయానికి వస్తే వికాసము, పెరుగుదల, పరిణతి, భావన, స్వభావము అనేటువంటి టాపిక్ మీద, అలాగే తెలుగు కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే 3 నుంచి 5వ తరగతి వరకు కవి పరిచయాల మీద, తెలుగు మెథడాలజీ వచ్చేసి తెలుగు భాషా బోధన, ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు టాపిక్ మీద ఉంటుంది. ఇంగ్లీష్ కంటెంట్ వచ్చినట్లయితే పోయెట్స్, ఎస్ఐస్ట్, నావలిస్టులు, dramatist and their works third class నుంచి 5th class వరకు ఉన్న ఈ టాపిక్ మీద మీరు మొత్తం రివిజన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ మెథడాలజీ వచ్చేసి ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్. అలా మ్యాథమెటిక్స్ కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే 3వ తరగతి ఫస్ట్ చాప్టర్ గుర్తుకు తెచ్చుకుందాం, సెకండ్ చాప్టర్ సంఖ్యలు, థర్డ్ చాప్టర్ సంకలనము. అలాగే మ్యాథ్స్ మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే గణిత స్వభావము మరియు నిర్వచనాలు అనే టాపిక్ ఉంటుంది. అలాగే సైన్స్ కంటెంట్ వచ్చినట్లయితే థర్డ్ క్లాస్లోని ఫస్ట్ చాప్టర్ అందమైన కుటుంబం, మన చుట్టూ ఉన్న మొక్కలు, మన చుట్టూ ఉన్నటువంటి జంతువులు, మన శరీరం అనే 4 టాపిక్స్ ఉంటాయి. మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే విజ్ఞాన శాస్త్ర స్వభావము, పరిధి మరియు విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి అనే టాపిక్ ఉంటుంది. సోషల్ కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే 6వ తరగతి ఫస్ట్ చాప్టర్ మన సౌర కుటుంబంలో మన భూమి, రెండో చాప్టర్ గ్లోబు భూమికి నమూనా. అలాగే మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే సాంఘిక శాస్త్ర స్వభావము, పరిధి, చరిత్ర మరియు అభివృద్ధి. సో ఓవరాల్గా చూసినప్పుడు టాపిక్స్ అన్నీ కూడా చాలా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నిజానికి DSC SGT వాడికి సిలబస్ అనేది చాలా చాలా ఎక్కువ. దాదాపుగా 12-13 పుస్తకాలను పూర్తి స్థాయిలో శ్రద్ధగా చదివితే కనుక మీరు DSCని సాధించేటువంటి అవకాశం ఉంటుంది అనే తరహా సిలబస్ ఉంటుంది. మరి ఆ స్థాయి సిలబస్ని చదవాలి అన్నట్లయితే మనం 60 రోజులు ప్లానింగ్ ఇవ్వడం జరిగింది. సో 60 రోజుల్లో మనం పూర్తి చేసుకోలేనప్పుడు ఇంకా ఎన్ని రోజులు ప్రిపేర్ అవుతాము అనేటువంటిది ఆలోచించండి. కాబట్టి ఖచ్చితంగా కొంచెం శ్రద్ధగా ఎక్కువ టైం స్పెండ్ చేయగలిగితే at least per day 8 to 10 hours చదువుకోవాల్సి ఉంటుంది. 8 నుంచి 10 గంటలు కనుక మీరు కేటాయించగలిగారు అన్నట్లయితే తప్పనిసరిగా ఈ సిలబస్ని పూర్తి చేసుకోవడం అనేది సాధ్యమవుతుంది. సో అలా చదువుకోవచ్చు. ఒకవేళ ఆ రోజు సిలబస్ పూర్తి కానప్పటికీ మనం ఎగ్జామ్ ఎలానూ రిమూవ్ చేయట్లేదు కాబట్టి నెక్స్ట్ డే కావాలన్నా ఆ రోజు రాయలేకపోయాను అంటే నెక్స్ట్ డే కావాలంటే నెక్స్ట్ డే రాసుకోవచ్చు. ఎగ్జామ్స్ అన్నీ కూడా DSC ముగిసే వరకు కూడా మీకు యాక్టివ్గానే ఉంచుదాము. ఏ ప్యాకేజ్ తీసుకున్నా DSC ముగిసే వరకు మీకు యాక్టివ్గానే ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లో తీయడం అనేటువంటిది ఉండదు. సో ఇలా డివిజనల్ గ్రాండ్ టెస్ట్ 1కి సంబంధించిన సిలబస్ చూసినట్లుగానే సెకండ్ సిలబస్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. సో సెకండ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ ఇది. సో ఇది వచ్చేసి థర్డ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్. సో ఈ విధంగా మనం అంతా కూడా 60 డేస్ ప్లానింగ్ అనేది ఇవ్వడం జరిగింది. 60 రోజులలో మొత్తం సిలబస్ని పర్ఫెక్ట్గా రివిజన్ చేసుకునేలాగా మీకు సిలబస్ ప్లానింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే 6 రోజులు పూర్తయిన తర్వాత 7వ రోజు వీక్లీ టెస్ట్ అనేటువంటిది, రివిజన్ టెస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఆ వీక్లో జరిగినటువంటి సిలబస్ మొత్తాన్ని కూడా ఇక్కడ చూసినట్లయితే 7వ టెస్ట్ 2వ తారీఖున జరుగుతుంది కదా. సో అది వచ్చేసి వీక్లీ టెస్ట్ కంప్లీట్ ఇప్పటివరకు జరిగినటువంటి సిలబస్ మీద రివిజన్ టెస్ట్ అనమాట. సో ఈ విధంగా వీక్లీ టెస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకి చాప్టర్లు అన్నింటినీ కూడా కవర్ చేసుకుంటూ చక్కగా 60 రోజుల్లో సిలబస్ని చదువుతాము అనేలాగా మీకు ఎగ్జామ్ సిరీస్ అనేటువంటి రన్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్స్లో బిట్లు కూడా మీకు ఏవో జస్ట్ లైట్ బిట్లు డైరెక్ట్ చూడగానే ఆన్సర్ పెట్టేసే తరహా బిట్లు కాకుండా కొంచెం డెప్త్ టెక్నిక్తో డెప్త్గా చదివితే తప్ప మనం ఆన్సర్ చేయలేము, టెక్స్ట్ బుక్ని పర్ఫెక్ట్గా చదివితే తప్ప ఆన్సర్ చేయలేము అనేటువంటి తరహా ప్రశ్నలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఓవరాల్గా ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో ఖచ్చితంగా ఈసారి డిఎస్సిలో జాబ్ కొట్టాల్సిందే, ఇదే నా టార్గెట్ అనుకుని చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 100కి 100% మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటి హెల్ప్ అవుతుంది. ఎవరైతే జస్ట్ టైంపాస్కి చదువుతూ ఉన్నాము, ఏదో ఊరికనే వస్తే వస్తుంది లేదంటే లేదనుకుంటారో అలాంటి వాళ్ళు మన జోలికి రావద్దు. ఈ ఎగ్జామ్స్ కోసం డబ్బులు పే చేసినా మీకు వృధా అవుతుంది. అది కాదు, మీరు సీరియస్గా చదువుతున్నాను, ఈసారి ఖచ్చితంగా డిఎస్సి కొట్టి తీరుతాను అనుకునే వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా మన వైపుకి వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. సో అలాగే వన్స్ లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. వన్స్ లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో 1000 రూపీస్ పే చేసి జాయిన్ అయ్యారు అంటే ఇక ఎగ్జామ్స్ నిర్వహించేటువంటి బాధ్యత పూర్తిగా మాకు అప్పగించినట్లు అవుతుంది. సో ఇంక మేము చూసుకుంటాము ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ప్రయత్నం అంతా కూడా. మీకు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఇచ్చాము, సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ ఇచ్చాము, అలాగే ఇప్పుడు రివిజన్ టెస్ట్లు అనేటువంటి కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఫైనల్గా గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఓవరాల్గా ఈ ప్యాకేజ్ అంతా కూడా మీకు 1000 రూపీస్లోనే వస్తుంది. దాదాపుగా ఒక ప్యాకేజ్నే 1000 రూపీస్ మిగిలినటువంటి యాప్లు పెడుతున్నటువంటి ఈ తరుణంలో మనం జస్ట్ 1000 రూపీస్కి అన్ని రకాలైనటువంటి ప్యాకేజీలను అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సో మీ దగ్గర తీసుకున్నటువంటి ప్రతి రూపాయలో 90 పైసలు మళ్ళీ తిరిగి మీకోసమే ఖర్చు పెట్టడము అనేటువంటిది మా విధానంగా నడుస్తూ ఉంది. అలాగే మీరు లక్ష్యం చేరుకునే వరకు మిమ్మల్ని వదిలిపెట్టము. ఖచ్చితంగా మీరు డిఎస్సిలో జాబ్ తెచ్చుకునేదాకా మీ వెనకాల ఈ రకమైనటువంటి టెస్ట్ సిరీస్తో మనం ప్రోత్సాహం అనేటువంటిది అందిస్తూ ఉన్నాము. డైరెక్ట్ మీకు చక్కటి మోటివేషనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ ఉన్నాము. సో మన వాట్సాప్ గ్రూప్లో ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి ఈ విషయాలన్నీ కూడా తెలుస్తాయి. సో ఈ విధంగా మీరు డివిజనల్ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిరీస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. ఇదంతా కూడా నచ్చింది అనుకున్నట్లయితే 9640717460 నెంబర్కి ఇంకేదన్నా డౌట్ ఉంటే కాల్ చేయండి. ఏ డౌట్ లేదు నేరుగా తీసుకోవాలి అనుకున్నట్లయితే నేరుగా యాప్లోకి వెళ్ళండి. యాప్లోకి వెళ్ళి మీరు ఎగ్జామ్స్కి పే చేసేటువంటి ప్రయత్నం చేయండి. లాస్ట్ది గ్రాండ్ టెస్ట్తో ఈ సిరీస్ ఎండ్ అవుతుంది. 60వ రోజున 14/4/2025న గ్రాండ్ టెస్ట్ ఒకటి నిర్వహించడం జరుగుతుంది. ఆ గ్రాండ్ టెస్ట్ ఈ సిరీస్ అనేటువంటి పూర్తవుతుంది. సో ఓవరాల్గా ఈ సిరీస్ అనేది మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి మీరు తీసుకోవడంతో పాటుగా మీ ఫ్రెండ్స్ కూడా కొంచెం తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. మన దగ్గర ఎస్జిటితో పాటుగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి సీరియస్గా చదువుతున్నారు అన్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళకు కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.